మనోజ్ గారు.
మనోజ్ గారు, మనోజ్ గారు, హాయ్ అండి.
సార్.
మ- మనోజ్ గారు.
గ్లిమ్స్ చాలా బాగుందండి.
Thank you అండి, thank you.
All the all the very best మీకు కానీ డైరెక్టర్ గారు కానీ. రవి Basrur గారి వర్క్ కూడా చాలా బాగుంది.
Thank you, thank you.
అండ్ ఈ సినిమాలో ఒక రెండు క్యామియోలు ఉండబోతున్నాయి. అందులో ఒకటి మీ ఫ్రెండ్ శింబు గారు చేస్తున్నారని ఒకటి విన్నాం. రెండోది ram charan గారు క్యామియో కూడా ఉండబోతుంది, మీరు అప్రోచ్ అయ్యారని ఒక చిన్న టాక్, ఏంటి?
అది we didn't approach yet అండి. అండ్ దాని గురించి డీటెయిల్స్, మూవీ జస్ట్ గ్లిమ్సే కాబట్టి ఇంకా చాలా రోజులు ఉంది, ముందు మాట్లాడతాం దాని గురించి.
సో క్యామియో అయితే ఉండబోతుంది, ఒక పెద్ద cameo.
There is scope అండి ఈ మూవీలో, that's good scope for nice క్యారెక్టర్స్కి. So now still not fixed who is doing what అనేది.
ఓకే, ఆల్ the best అండి.
Thank you, thank you అండి.
మనోజ్ గారు, అంటే ఇది స్వాతంత్రానికి ము- ముందు చేస్తున్నటువంటి స్టోరీ అంటున్నారు కదా?
అన్న. అవును.
అంటే మనం స్వాతంత్రం యాక్చువల్లీ చెప్పాలంటే అహింసా పద్ధతి ద్వారానే వచ్చింది కదా?
అవును.
మరి హింసని ఎందుకు నమ్ముకోవాల్సి వచ్చింది డేవిడ్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
అంటే హింస పెట్టిన వాళ్ళని హింస పెట్టాలనే కాన్సెప్ట్ అవుతుంది. సో అంటే అప్పుడులో అండి, ఫర్ ఎగ్జాంపుల్ బాగా ఆ, ఏదైతే శక్తులు లేదో ఊర్లో విలేజెస్ వాళ్ళ ఇన్నోసెన్స్ని బాగా బాగా వాడుకున్నారనమాట అప్పుడు. అండ్ ఆ ఇన్నోసెన్స్ని వాడుకొని కొన్ని కుటుంబాలు ఊరు ఊర్లను తగలబెట్టినప్పుడు, ఇలా తగలబెట్టిన వాళ్ళని ముద్దులు పెట్టి స్వాతంత్రం అడగకూడదు, తల పగలగొట్టి తీసుకోవాలనే కాన్సెప్ట్లో ఇతను ముందుకు తీసుకెళ్లారండి.